అందరికీ నమస్కారం. మకరరాశివారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మకరరాశివారికి గురువు సంచారం మీ చంద్రరాశి నుండి ఐదవ ఇంట్లో వృషభరాశిలో జరుగుతుంది. గురువు యొక్క ఈ సంచారము మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జరుగుతుంది. ఇది మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభరాశిలో ఉంటుంది. ఈ సంచార కాలంలో గురువు మీ చంద్రరాశి నుండి తొమ్మిదవ ఇల్లు, ఒకటవ ఇల్లు మరియు పదకొండవ ఇంటిపై దృష్టి ఉంటుంది. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మరియు మే రెండు వేల ఇరవై ఐదు మధ్య గురువు మీ ఐదవ ఇంటి గుండా వెళుతుంది. ఇది మీకు చాలా అనుకూలమైన సంచార కాలం. సంతానం కోరుకునేవారికి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో మీ ప్రేమ జీవితం వర్ధిల్లవచ్చు. కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్లు, మీ కెరీర్లో పెరుగుదలతో మీరు విజయంలో పెరుగుదలను చూడవచ్చు. మీరు పెట్టుబడుల నుండి కొంత ఆర్థిక లాభాలను కూడా చూడవచ్చు. మీరు చదువుతున్నట్లయితే మీరు బాగా రాణిస్తారు. మీ పిల్లలు మీకు ఆనందాన్ని తీసుకురాగలరు. ఈ సమయంలో మీరు చాలా వేడుకలు, ఆనందాన్ని అనుభవించవచ్చు. వృషభ రాశిలో బృహస్పతి సంచారకాలంలో మీరు క్రమం తప్పకుండా మంత్రాలను పఠిస్తే మీ జీవితంలో సానుకూల మార్పులను చూడవచ్చు. మీ అదృష్టం గణనీయంగా మెరుగుపడుతుంది. మీరు మరింత ఆధ్యాత్మిక అనుభూతి చెందుతారు. మీరు బరువు పెరుగుట సమస్యను ఎదుర్కొంటారు. కాబట్టి మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. ఈ సమయంలో మీ కంటిచూపు కూడా మెరుగుపడవచ్చు. మొత్తం మీద ఇది వ్యక్తిగత అభివృద్ధి కాలం కావచ్చు. ఇక్కడ మీరు మేధోపరంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు. మీరు కొత్త వ్యక్తులను కూడా కలుసుకోవచ్చు. వారి కంపెనీ నుండి చాలా పొందవచ్చు. మీరు వివాహం చేసుకున్నట్లయితే ఈ ట్రాన్సిట్ మీకు పిల్లల గురించిన అద్భుతమైన వార్తలను అందిస్తుంది. కుటుంబం. మకరరాశివారికి ఈ సంచార సమయంలో వంట చేయడం, మీ ఇంటిని అలంకరించడం, ఆసక్తికరమైన పుస్తకాలు చదవడం ద్వారా మీరు మీ భాగస్వామి కలిసి గొప్ప సమయాన్ని గడపవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృషభరాశిలో గురువు సంచారం మీ వివాహానికి అనుకూలంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన కలిగి ఉండవచ్చు. వారు ప్రతి పరిస్థితిలో మీకు ఎల్లప్పుడూ మద్దతునిస్తారు. సంవత్సరం ఆరంభం ప్రత్యేకంగా ఏమీ తీసుకురానప్పటికీ మే తర్వాత మీరు మీ వైవాహిక జీవితంలో చాలా ఆనందాన్ని అనుభవించవచ్చు. మీ జీవిత భాగస్వామి కొన్ని శుభవార్తలను అందుకుంటారు. మీ భావాలను అభినందిస్తారు. అయితే మీ ఇద్దరి మధ్య దూరాన్ని ఏర్పరిచే ఏ పని చేయకుండా చూసుకోండి. మీరు వారి అవసరాలను తీర్చవచ్చు. ఈ సంవత్సరం మీ పిల్లలకు కూడా మంచిది. ఆరోగ్యం. మకరరాశివారికి వృషభరాశిలో బృహస్పతి సంచారం ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా పనిచేయకపోవచ్చు. అంటే మీరు కీళ్ల నొప్పులు, కడుపు సంబంధిత వ్యాధులు, నిద్రలేమి, కంటి సమస్యలు వంటి కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు.
మీరు పని చేస్తున్నప్పుడు కూడా మీరు అలసిపోయి బలహీనంగా అనిపించవచ్చు. మీ శరీరానికి శక్తి లేకపోవచ్చు. మీకు ఇప్పటికే ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మీరు మీ గురించి అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ వైద్యుని సలహాను వినండి. ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకోవడం మరియు ఫిట్గా ఉండటానికి క్రమం తప్పకుండా యోగా లేదా వ్యాయామం చేయడం చాలా అవసరం. మీకు ఏవైనా శారీరక సమస్యలు ఎదురైతే వెంటనే వైద్యుడిని సంప్రదించడానికి వెనుకాడకండి. ప్రేమ మరియు వివాహం. మకరరాశివారికి ఈ సంచార సమయంలో సంతోషకరమైన, సామరస్యపూర్వకమైన కుటుంబ జీవితాన్ని ఆశించవచ్చు. మీరు మీ ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడపడం ఆనందించవచ్చు. మీ ఇంట్లో చాలా ఆనందం ఉండవచ్చు. మీ కుటుంబ సభ్యులు ఐక్యతతో కలిసి పనిచేయవచ్చు. మీరు వారి నుండి ప్రేమ, మద్దతును ఆశించవచ్చు. అయితే దయచేసి మీ తల్లి ఆరోగ్యంపై ఓ కన్నేసి ఉంచండి. ఎందుకంటే ఆమెకు ఆరోగ్యం బాగాలేకపోవచ్చు. మరోవైపు మీ తండ్రి ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీ తోబుట్టువులు కూడా మద్దతుగా ఉంటారు. మీరు వారి నుండి ఆర్థిక సహాయం పొందవచ్చు. ఇంట్లో ఏదైనా శుభకార్యాలను పూర్తి చేయడానికి, మీ కుటుంబంతో తిరిగి కలవడానికి ఇది గొప్ప సమయం. మీరు మీ తోబుట్టువులు, స్నేహితులతో కూడా మంచి సంబంధాలను కలిగి ఉండవచ్చు. మీ అన్న లేదా సోదరి మీకు ప్రత్యేకంగా మద్దతుగా ఉంటారు. ఆర్థిక స్థితి. మకరరాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల మకరరాశి వ్యక్తులకు ఇది మంచి సమయంగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఆర్థిక వృద్ధి, స్థిరత్వాన్ని పొందబోతున్నారు. మీరు వివిధ మార్గాల ద్వారా ఆదాయాన్ని పెంచుకోవచ్చు. పెట్టుబడులు మంచి రాబడిని తీసుకురావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికపై దృష్టి పెట్టడానికి ఇది సరైన సమయం. మీరు ఆస్తి లాభాలను పొందడం, కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడం, వారసత్వాన్ని పొందడం, అత్తమామలతో మంచి సంబంధాలను కొనసాగించడం వంటివి కూడా చేయవచ్చు. మొత్తం మీద మీరు కొన్ని మంచి ఒప్పందాలు, ఆర్థిక ప్రయోజనాలను ఆశించే అనుకూలమైన కాలం. వృత్తి. మకరరాశివారికి వృత్తిపరంగా ఈ సంవత్సరం మే ఒకటి నుండి వృషభరాశిలోకి గురువు యొక్క సంచారకాలంలో చాలా కష్టపడి గొప్ప దృఢ సంకల్పంతో పనిచేయవచ్చు. మీ కృషిని మీ ఉన్నతాధికారులు, సహోద్యోగులు అభినందించవచ్చు, కానీ మీరు తర్వాత బహుమతులు అందుకోవచ్చు. మీ వంతు కృషి చేస్తూ ఉండండి. ఓపికగా ఉండండి. మీ భాగస్వామి చర్యలు మీ మానసిక స్థితిని ప్రభావితం చేయనివ్వవద్దు. మీ స్వంత పనిపై దృష్టి పెట్టండి. పరధ్యానంలో పడకుండా ప్రయత్నించండి. వృషభరాశిలో బృహస్పతి సంచారం మీ కెరీర్కు మంచి వార్తలను తెస్తుంది. మీరు కంపెనీలో పనిచేసినా లేదా మీ స్వంత వ్యాపారం కలిగినా మీరు మీ కృషి నుండి మంచి ఫలితాలను ఆశించవచ్చు. మీరు మీ యజమాని నుండి ప్రమోషన్ లేదా గుర్తింపును కూడా పొందవచ్చు. మీరు సమర్థవంతంగా, ఉత్పాదకంగా ఉండటం ద్వారా చాలా సాధించవచ్చు. మీరు మీ సహోద్యోగులు, సీనియర్లతో మంచి స్నేహితులను కూడా చేసుకోవచ్చు. వారు మీ కెరీర్ వృద్ధిలో మీకు తోడ్పడవచ్చు. అయితే మీకు వ్యాపార భాగస్వామి ఉంటే జాగ్రత్తగా ఉండండి. వాటిని కొంచెం మాత్రమే విశ్వసించండి. మీరు భాగస్వామ్య వ్యాపారాలలో లెక్కలు, వివరాలపై శ్రద్ధ చూపించాలి.
మొత్తం మీద ఈ సంవత్సరం మీ కెరీర్ మరియు వర్క్ లైఫ్ పరంగా మీకు మంచిగా కనిపిస్తుంది. విద్య. మకరరాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల మీరు విదేశాల్లో చదువుకోవాలని ప్లాన్ చేస్తున్నట్లయితే మీరు విజయం సాధించే అవకాశం ఉంది. కానీ నిర్ణయం తీసుకునే ముందు మీరు హాజరు కావాలనుకుంటున్న సంస్థ గురించి వివరాలు సరిగా తెలుసుకోండి. మీరు బోర్డ్ క్లాస్లో విద్యార్థి అయితే మీరు ఈ సంవత్సరం మంచి ఫలితాలను ఆశించవచ్చు. కానీ మీరు కష్టపడి చదవవలసి ఉంటుంది. మెడిసిన్లో వృత్తిని కొనసాగించాలనుకునేవారికి ప్రవేశ పరీక్షలకు పోటీ ఈ సంవత్సరం కఠినంగా ఉండవచ్చు. కాబట్టి మరింత కష్టపడి కృషి చేయండి. అదేవిధంగా ఇంజనీరింగ్ రంగంలో విద్యార్థులు కూడా రాణించడానికి అదనపు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. మీరు కష్టపడి చదివే విద్యార్థి అయితే మీ అధ్యయన రంగంతో సంబంధం లేకుండా మీ పరీక్షలలో మంచి ఫలితాలను ఆశించవచ్చు. మీరు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నట్లయితే సమయం మీకు అనుకూలంగా కనిపిస్తోంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. విజయం సాధించడానికి కృషి చేయండి. మీరు మీ ఉపాధ్యాయుల పట్ల గౌరవం చూపుతారు. మీ అధ్యయనాలపై దృష్టి సాధిస్తారు. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడానికి అనేక అడ్డంకులను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఏదైనా పేరున్న సంస్థకు దరఖాస్తు చేసుకోవచ్చు. పరిహారాలు. రోజూ మీ నుదిటిపై కుంకుమతిలకం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు డబ్బును విరాళంగా ఇవ్వడం, అనాథ పిల్లలకు సహాయం చేయడం బృహస్పతి నుండి ఆశీర్వాదాలను పొందవచ్చు. ప్రతినెలా గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వల్ల కూడా మీకు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీమహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు లేదా అనాథ పిల్లలకు గురువారం నాడు నెల మొత్తంలో ఒకసారి స్వీట్లు అందించండి. ప్రతినెలా గురువారం నాడు అనాథలు, పిల్లలు లేదా నిరాశ్రయులకు సహకరించండి. గురు శనివారాల్లో నాన్వెజ్ ఫుడ్ మానేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.